Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 14వ వచనము. నీవు యెహోవాయందు ఆనందించుదువు, దేశం యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్ను ఎక్కించెదను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము ఉన్నత దశ చేరుటకు ఎంతో ప్రయాసపడతాం. ఈ పోటీ ప్రపంచంలో ఎల్లప్పుడూ ఇతరుల కన్నా మంచి స్థాయిలో ఉండుటకు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటాం. స్కూల్కు వెళ్ళే పిల్లల దగ్గర నుండి కాలేజీల్లో ఉద్యోగాల కొరకు పోటీ పరీక్షలకు రాణించుటకు ఎడతెరపి లేకుండా ప్రయాసపడుతుంటారు. పని పాటలకు వెళ్ళేవారు కూడా క్రొత్త పనులు సంపాదించుటకు, ఎక్కువ డబ్బు సంపాదించుటకు ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే దేవుడిచ్చిన వాగ్దానము జాగ్రత్తగా గమనిద్దాం. యెషయా గ్రంథము 58వ అధ్యాయము 13వ వచనము. నా విశ్రాంతి దినమున వ్యాపారము చేయకుండా నాకు ప్రతిష్ట దినమని నీవు ఊరకుండిన ఎడల, విశ్రాంతి దినమును ఘనముగా మనోహరముగా ఆచరించిన ఎడల, లోకవార్తలు చెప్పుకొనక ఊరకుండిన ఎడల ఈ వాగ్దానము దేవుడు నీలో నెరవేరుస్తాడు. విశ్రాంతి దినము అనగా ప్రభు దినము, పరిశుద్ధ దినము, ఆదివారము దేవుణ్ణి ఆరాధించే దినము. నీవు ఉద్యోగం చేయకుండా, ఆ రోజు వ్యాపారం చేయకుండా, సొంత పనులు చేయక, నీ ముఖ్యమైన వ్యక్తులను కలవకుండా దేవునికి ప్రాముఖ్యమైన సమయము, స్థానము నీ జీవితంలో ఇచ్చినప్పుడు ఈ వాగ్దానము దేవుడు నీలో నెరవేరుస్తాడు. లోకవార్తలు ముచ్చట్లు చెప్పుకొని సమయం వ్యర్థం చేయకుండా విశ్రాంతి దినము దేవుని కొరకు నీవు గడిపితే ఈ వాగ్దానము దేవుడు నీలో నెరవేరుస్తాడు. నీవు చేయు ప్రతి పనిలో గొప్ప ఆశీర్వాదము అనుభవిస్తావు. దేశం యొక్క ఉన్నతమైన స్థలములో దేవుడు నిన్ను ఎక్కిస్తాడు. ఇట్టు కృప దేవుడు నీకు దయచేలాగున ప్రార్థన చేసుకుందాం. రండి కలిసి దేవునికి మొరపెట్టుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన పరలోకపు తండ్రి, కృపగల దేవా, దయగల రాజా, మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. మీరిచ్చిన వాగ్దానం బట్టి మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవా, వాగ్దానంలో తండ్రి మీరిచ్చిన షరతుకై మీకు ఎంతో వందనాలయ్యా. ప్రభువా, మీరు ప్రభువా దేశం యొక్క ఉన్నతమైన స్థితిలో తండ్రి మమ్మల్ని ఎక్కించడానికి తండ్రి ఆశపడుతున్నారు. అయితే ప్రభువా, మేము తండ్రి విశ్రాంతి దినమును తండ్రి ప్రభువా వ్యాపారం చేయకుండా, లోకవార్తలు చెప్పుకొనకుండా ప్రభువా ఘనముగా మనోహరముగా ఎంచినప్పుడు మా సమయం వ్యర్థము చేయకుండా ప్రభువా మీకు ఉన్నతమైన స్థానము, ఉన్నతమైన సమయం మీకు ఇచ్చినప్పుడు ప్రభువా, దేశం యొక్క ఉన్నత స్థలంలో మమ్మల్ని ఎక్కిస్తారని వాగ్దానం చేస్తున్నారు ప్రభువా. అయినా ఆ కృప ప్రభువా, వాక్యం వించిన బిడ్డలందరికీ మీరు దయచేయండి తండ్రి. ప్రభువా, స్కూల్లో ప్రభువా చదివే బిడ్డలకు తండ్రి మంచి ఉత్తీర్ణత, కాలేజీలో తండ్రి వారి ప్రయాసం మీరు దీవించండి. ఉద్యోగంలో కొరకు తండ్రి ప్రభువా ఎంతో కష్టపడుతున్న బిడ్డలకు తండ్రి ఉన్నతమైన ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఉద్యోగాల్లో తండ్రి కష్టపడుతున్న వారికి తండ్రి ప్రమోషన్లు దయచేయండి అయ్యా. ప్రభువా, దినమున ప్రభు తండ్రి కూలీలకు వెళ్ళే వారిని తండ్రి, పనిపాటలు చేసుకునే వారికి తండ్రి అనేకమైన పనులు ప్రభువా చేతి నిండా పని దయచేయమని వేడుకొంచున్నాం. సంపాదనను మీరు పెంచండి దేవా. సమస్తము తండ్రి మీ మహిమ కొరకు ప్రభువా మీరు జరిగించమని వేడుకొంచున్నాం. దినమంతటి కావాల్సిన కాపుదల, నెమ్మది, భద్రత నీ బిడ్డలకు మీరు దయచేయండి. మీకే మహిమ, ఘనత, ప్రభావములు సమర్పిస్తూ యేసు క్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రేమతో సంఘ కాపరి, ఎల్బేతెల్ సువార్త సంఘము, న్యూ కమ్మగూడ.